సిలువ అంటే దొంగలను, నరహంతకులను మరి చంపటానికి ఉపయోగించే ఒక పరికరం. సిలువ అంటే శాపగ్రస్తమైనది అని అర్థం. సిలువ దగ్గరకు మీరు వెళ్ళి సిలువ సిలువ నీకెందుకు వచ్చిందే ఇంత విలువ అని అడిగారు అనుకోండి, సిలువ ఏమని సమాధానం ఇస్తుందంటే, నాకంత సీన్ లేదండి, నేను చాలా శాపగ్రస్తమైన దాన్ని. అయితే రెండు వేల సంవత్సరాల క్రిందట ఒక ఆయన నజరేతు ప్రాంతం నుంచి వచ్చాడు, నా పైన కేవలము రెండు నుంచి మూడు గంటలు మాత్రమే ఆయన వేలాడటం జరిగింది. అదేంటో కానండి అప్పటి నుంచి నాకు విలువ పెరిగిపోయింది అని సిలువ సమాధానం ఇస్తుంది. అయితే ప్రియులారా, మరి అంత శాపగ్రస్తమైన దానికే అంత విలువ ఉంటే మరి నీకు విలువ లేదంటావా? ఖచ్చితంగా ఉంది. Praise the Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము నీ విలువ పెంచుకోవటము ఎలా, లేకపోతే నీ ధర పెంచుకోవటము ఎలా అనేది మనము డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా గమనించండి, మనుషులు దేనికి విలువిస్తారంటే విలువైన వాటికే విలువిస్తారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా కూడా చూడండి, మీ చుట్టాల్లో అయితేనేంటి, బంధువుల్లో అయితేనేంటి, మీకు ఏమాత్రము విలువ లేకుండా ఉందా? లేకపోతే మీ స్నేహితులలో ఏ చిన్న పని వచ్చినా, ఏ అడ్డమైన పని వచ్చినా మీకే ఆ పని మీ స్నేహితులు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? మిమ్మల్ని ఏమాత్రము విలువ ఉన్నవారిగా గుర్తించట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే అనేది గమనించండి. చెప్పాను ఇందాక, మనుషులు దేనికి విలువిస్తారు? విలువ ఉన్నదానికే విలువిస్తారు. ఉదాహరణకు మనం నడుచుకుంటా వెళ్తా ఉన్నాం అనుకోండి, ఏదైనా ఒక ఐరన్ పీసు, ఒక ఇనప పదార్థం, అది ఎంత పెద్దదైనా రోడ్డు సైడ్న పడుంటే ఎవడు పట్టించుకోడు, వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే బంగారము చిన్న రింగు, ఇంతే చిన్న పదార్థము కనిపించింది అనుకోండి, కారు మీద వెళ్ళేవాడు కారు ఆపి వెళ్ళి దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తాడు. లారీ మీద వెళ్ళేవాడు లారీ హఠాత్తుగా ఆపి ఆ గోల్డెన్ రింగును సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కారణం ఏమిటంటే అది విలువైనది అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనుషులు విలువైన దానికే విలువిస్తారు, మీరు గమనించండి. కాబట్టి మనకు విలువ ఇవ్వట్లేదు, మనకి ఏమాత్రము గౌరవం ఇవ్వట్లేదు అంటే మనము విలువ ఎలా పెంచుకోవాలి మన విలువనంటే మనము విలువైన వారిగా తయారవ్వాలి. తయారైతేనే మనకి విలువ వారిస్తారనేది గమనించండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండింగ్లో యవనస్తులకు ఇంకొన్ని సూచనలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఒక కథను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓగ్ మ్యాండినో అనే వ్యక్తి కొన్నాళ్ళ క్రిందట ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకము పేరు the greatest salesman in the world. అయితే ప్రియులారా, ఆ పుస్తకములో హమీద్ అనేటటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ హమీద్ అనేటటువంటి ఒక వ్యక్తి అతడు చావుకు దగ్గరైనప్పుడు నౌకర్ని పిలిచి ఏం చెప్తాడంటే, నా ఆస్తిపాస్తులన్నీ ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.